అని అనుకుంటున్నారు.
ఏంటి ప్రణాళిక సిద్ధమైందా?
అనొద్దు అనుకున్నప్పుడు బంద్ చేసేసేయండి.
ప్రణాళిక సిద్ధం కాలేదా? కాబోతోందా?
ముందుగా I channel ప్రేక్షకులకి, అదేవిధంగా ఇక్కడ ఉండే డిబేట్కి వచ్చిన ప్రసాద్ గౌతమ్ ప్రసాద్ అన్నకు, మేడం గారికి, అదేవిధంగా విశ్లేషకులు రామ్మోహన్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గత వన్ ఇయర్లోనే, అంటే డిసెంబర్ నవంబర్ ఎలక్షన్స్ అయితే డిసెంబర్లో రిజల్ట్ వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు ప్రతి ఒక్కరు ఈ telangana ఉండే ప్రతి ఒక్క విద్యార్థులు కానీ, అదేవిధంగా రైతులు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, అదే విద్యుత్, పోలీసు, ఇదా ఏ ఒక్కరిని కూడా అన్యాయంగా అవ్వకుండా చూస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మొన్న గత టూ త్రీ మంత్స్ కిందనే యాభై ఐదు వేల ఉద్యోగాలు వేసినాం. అదేవిధంగా రైతులది రైతులు రైతులు అదేది అని చెప్తున్నారు. గత పదేళ్ల క్రితము మనం ఇది అర్థం చేసుకోవాలి, రైతులు మూడు వేల నుంచి నాలుగు వేల మంది చనిపోయారు. ఆనాడు గుర్తు రాలేదు. రెండు నాలుగేండ్లు ఫస్ట్ నాలుగేండ్లు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ వాళ్ళకి గుర్తు రాలేదు. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో పద్దెనిమిదిలో పదిహేడులో ఆ ప్రణాళికలు చేసి అవన్నీ గుర్తుకొచ్చినాయి. రైతులు ఆ రోజు ప్రతిరోజు telangana లో ప్రతిరోజు రైతులు ఐదు రో ఐదు మంది పది మంది చనిపోయేవాళ్ళు. ఆనాడు రెండేండ్లు పద్నాలుగు నుంచి పదహారు వరకు ఇదే ఊచకోతలాగానే రైతుల ఆత్మహత్యలు మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు మ్యాక్సిమము ఒక ఆరు ఏడు వేల మంది చనిపోయారు. ఆ రోజు రైతుల గురించి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఆ రోజు ఆత్మహత్యలు అయినప్పుడు కనీసం
మీరు వచ్చిన వన్ ఇయర్ కాలంలో రైతులు ఎవరు చనిపోలేదంటారు ఆత్మహత్య చేసుకొని?
లేదు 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 అదే చెప్తున్నాను మేడం. ఆ రోజు నాలుగేళ్ళు మూడేళ్ళు అసలు ప్రజలను పట్టించుకునే నాదుడే లేదు. బాధుడు సంపాదించుడు ప్రాజెక్టుల మీద దాంట్ల మీద చూపించడు తప్ప ఆనాడు కనీసం ప్రజలకు ఏం సంక్షేమాలు చేయాలనేది కూడా చేయలేదు. పదహారు నుంచి last ending one year one and half year నుంచి వీళ్ళు ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి rythu bandhu అని ఒకటి తెచ్చారు. వాస్తవమే, మంచి ఇది రైతులకు telangana ప్రజలకు వాస్తవం, మంచి మంచి ఒక పథకమే. కానీ దీనిలో పొరపాట్లు క్రాస్ చెక్ చేయలేదు. ఆ పొరపాట్లే ఈరోజు మేము చూపిస్తున్నాం. ముఖ్యంగా చెప్పడం అంటే హైవేలకు ఇచ్చిండు, హైవేలో రోడ్డు కటింగ్ పోయిన వాళ్ళకు కూడా ఈరోజు ఇచ్చిండు. మొన్న గత ప్రభుత్వంలో ఒక్కొక్కరికి ఎంత ఎంత అంటే ఒక ఒక ఐదు ఎకరాలు ఉందంటే వాళ్ళకి మినిమం ఒక ఇరవై నలభై వేలు పడుతుంది ప్రతి రెండేళ్ళకు ఒకసారి. అట్లా ఇరవై రెండు వేల కోట్లు ఈరోజు ఎవరు అబ్బస్తుందని ఈ telangana ప్రజలదే కదా. ఈ telangana ప్రజలకు ఒక బాధ్యతాయుతంగా ఆ రోజు ప్రవర్తించకపోవడం వల్లనే కదా ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. కనీసం ప్రతిపక్షంలో ఉన్నాక కూడా ఈరోజు ప్రతిపక్ష అధినేత రాలేదు. ఈ telangana ప్రజలకు ముఖ్యంగా ఏ ఏ సభలైనా ఏ ఏ అసెంబ్లీలో అయినా కానీ ఏ సభలో అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే కాదు, బీజేపీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, కంపల్సరీ బాధ్యతాయుతంగా ఉండాలి. బాధ్యతాయుతంగా ఉండాల్సిన కేసీఆర్ గారు ఈరోజు లేడు.
అది కూడా ఈ తెల వీళ్ళకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి మైనస్, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు మైనస్. ఇంకోటి ఏంటంటే మేము గత వన్ ఇయర్ నుంచి రుణమాఫీ అన్నాము, అవకతవకలు కామన్, కానీ రుణమాఫీ ఇస్తామని చెప్పినాం. రుణమాఫీ ఇచ్చినాక దాంట్లో కూడా అవకతవకలు రాకుండా phase one, phase two, phase three అని ఇచ్చాం. Phase one, phase two, phase త్రీలలో maximum చిన్న కారు వాళ్ళకే ఎక్కువ శాతం అయింది. అదేవిధంగా ఈరోజు బోనస్ అన్నాం, బోనస్ సన్నకారు వరి రైతులకు ఐదు వందలు అన్నాం. మనం ఎగ్జాంపుల్ నాలుగు ఎకరాల్లో ఒక పది వంద వంద క్వింటాల్ పండితే దానికి దాదాపు యాభై వేల సబ్సిడీ వస్తుంది. యాభై వేలు అంటే ఒక రైతు నాలుగు ఎకరాలు ఉండే రైతు, మనం ఆలోచించాలి, నాలుగు ఎకరాలు ఉండే రైతు ఒక రెండు ఎకరాలు వేస్తే ఇరవై ఐదు వేల బోనస్ వస్తుంది. ఇది కూడా గమనిస్తా గమనించాలి. మేము అట్లానే ప్రతి ఒక్కరికి భరోసా వేస్తలేము, ప్రతి ఒక్కరికి వేస్తలేము. క్రాస్ చెక్ చేసే ఈరోజు సబ్ కమిటీ వేసినాం. సబ్ కమిటీలో ఏడు ఎకరాల, ఐదు ఎకరాల, నాలుగు ఎకరాల అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. అందుకే మేము అసెంబ్లీలో మీరు చెప్పండి,
అదే అడుగుతున్నారండి.
మేము
వన్ ఇయర్ అయింది, ఇప్పుడు కాదు కదా మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఇందాక అన్నాను అంటే మీ గవర్నమెంట్లో లేవా అని.
ఏ
ఇదే మీరు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు ఈ గోదావరిలో రైతులు పండగలు లేకుండా, పబ్బాలు లేకుండా, మహిళలు వర్షానికి, వరదలకి, చలికి ఇక్కడే ఉండి ధాన్యం పడ ధాన్యం కొనుగోలు చేయకుండా ఆ మాయిశ్చరైజర్ ఉండట్లేదని చెప్పి కారణంతో చూపి ఇక్కడే పడిగాపులు కాస్తున్నారు, రైతులు చనిపోతున్నారని చెప్పి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు డిక్లరేషన్ చేయక ముందు రైతు డిక్లరేషన్ చేయక ముందు చేసినటువంటి మాటలు.
వాస్తవం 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 వాస్తవం
మీరు వచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు కొనుగోలు చేస్తున్నారని సెకండరీ మాట్లాడదాం. రైతులు చనిపోలేదా అంటే చనిపోయారు, అది చూస్తున్నాం, అది మాట్లాడదాం. ఒక మాట అనున్నారు ఎలక్షన్స్ తర్వాత I think ఆరు నెలల పాటు మేం గనక తినకుండా ఉంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు చేయడం ఎంత, గత ప్రభుత్వం అంతా కూడా తినడానికే దాచుకుంది కాబట్టి ఇవన్నీ చేయడానికి వెనకడుగేసింది.
మేడం
కానీ మేము అట్లా కాదు, ఆరు నెలల పాటు మేము తినకుండా ఉంటే ఏదైతే లంచాలు కానీ ఇవి కానీ ఏవి తినకుండా ఉంటే మా అకౌంట్లో వేసుకోకుండా ఉంటే గనక ఇవన్నీ చేయడం ఈజీ అన్నారు. మరి ఎక్కడ మిస్ అవుతుంది? వన్ ఇయర్ అయింది కదా, మీరు ఇంకా మేము ప్రణాళికలు వేసుకుంటున్నాము, ఇంకా సబ్ కమిటీలు వేస్తున్నాము, సంక్రాంతికి అంటున్నారు, సంక్రాంతి తీరా చూస్తే తిప్పి కొడితే ట్వంటీ డేస్ ఉంది.
మేడం మేడం మే ఇక్కడ ఇక్కడ మీరు మీరు కొద్దిగా అర్థం చేసుకోవాల్సిన ఒకటి చెప్పాలి. మనకు ఎలక్షన్ అయిపోయిన మూడు నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఎంపీ ఎలక్షన్ అయినాక కులగణన ఈ కమిటీలు ఆ కమిటీలు అయినాయి. ఈ ఈ దేశంలో అత్యధికంగా ఉండేది బీసీలు. ఈ బీసీలకు సపోర్ట్గా ఇచ్చేదే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీసీ కులగణన చేసినాం, కులగణనకు కమిటీలు వేసి అదేవిధంగా మీరు చూడండి, మీరు గమనించండి, లే లే గమనించండి, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా మినిమం దాదాపు ఒక ఆరు నెలలు టైం పడుతుంది.
అంటే కులగణన చేస్తే రైతులను వదిలేస్తారా?
ఎందుకంటే మంత్రులు కానీ, కమిటీలు కానీ, కార్పొరేషన్లు కానీ వారి విధి విధానాల గురించి కమిటీలు వేసుకోవడానికి కానీ, కార్పొరేషన్ల ఏర్పాట్లు కానీ, మంత్రులు ఏర్పాటు కానీ కావడానికి ఒక ఆరు నెలలు పడుతుంది.
ఓకే.
ఈ ఆరు నెలల తర్వాత మనకు మొన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఒక్క అదే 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 అక్కడికే అక్కడికే వస్తున్నాం.
మీకు ఎన్నికల ముందు తెలియదు అంటారు అయితే ఆరు ఆరు నెలల సమయం పడుతుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు ఆరు నెలల సమయం పడుతుంది లేదంటే వన్ ఇయర్ సమయం పడుతుంది అని చెప్పి ఎలక్షన్స్ ముందు తెలియదు మీకు.
లేదు లేదు మేము మీకు క్లారిటీ ఇస్తున్నా మేడం, అట్లా అంటలేను.
వంద రోజులు గడువు ఇచ్చారు. ప్రమాణ స్వీకారం రోజు కొన్ని హామీలు ఇచ్చారు, వంద రోజుల గడువులో కొన్ని హామీలు ఇచ్చున్నారు.
లేదు లేదు మీకు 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 మేము మేము
డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామని చెప్పి చెప్పారు.
ఎస్,
మేము అదే చెప్తున్నాం.
డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామని చెప్పి చెప్పారు.
మేము మేము మీకు మే మేము మీకు అదే
తీసుకోకపోతే తీసుకోండి, మేము వచ్చిన దాన్ని
తీసుకోండి అని చెప్పేసి చెప్పారు.
చెప్తున్నాం. లేదు లేదు మీకు
మాఫీ చేస్తామని చెప్పిన రోజులు ఉన్నాయి.
చెప్పిన ప్రతి దేవుడి మీద ఒట్టేసి చెప్పారు.
అదే చెప్తున్నాం మేడం. గవర్నమెంట్ ఏర్పడిన రెండో రోజుకే గవర్
ప్రతి దేవుడి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం
మీద ఒట్టేసి చెప్పారు.
గౌతమ్ ప్రసాద్ గారు.
గవర్నమెంట్ ఏర్పడిన రెండో రోజుకే మేము పథకాలు అమలు చేసినాం. ఈ దేశంలో ఏ పార్టీ కూడా ఇప్పటి వరకు క్రాస్ చెక్ చేయండి మీరు ఏ ఛానల్లో రెండో రోజే అమలు చేసిన పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ.
మేడం ఏం అమలు చేశారు?
అదేవిధంగా అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పాలి.
ఏం అమలు చేశారు? ఆహా, ఏం అమలు చేశారు మీరు?
ఒక్క నిమిషం, మేము గ్యారంటీలు చెప్పినాం.
ఏం అమలు చేశారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం అన్న నన్ను మాట్లాడియండి.
ఏం అమలు చేశారు చెప్పండి? ఏం చేశారు చెప్పండి? మీరు కాదు కాదు ఏం అమలు చేశారు?
అరే
కాదు కాదు
కాదు, ఆయన
అరే నన్ను
కాదు కాదు
చెప్పనివ్వండి,
నన్ను
కాదు మేడం, ఆహా కాదు కాదు
మాట్లాడివ్వండి, పాయింట్స్ అన్ని కలిపి మాట్లాడదాం
నన్ను నన్ను మాట్లాడు
అమలు చేశాము అమలు చేశామని ప్రజలకు రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు.
మాట్లాడదాం
లేదు ఒక్క నిమిషం
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం
ఏ ఏం ఇస్తున్నారు? ఏం చేశారు? ఏం అమలు చేశారు?
ఒక్క నిమిషం రెండే నిమిషం
మాట్లాడదాం ఒక నిమిషం.
ఏమన్నా అమలు చేశారా? ఇప్పుడు ఒక ఉచిత బస్సు మీ
గౌతమ్ ప్రసాద్ గారు మీ టైం మీకు ఇచ్చున్నాను, ప్లీజ్. మళ్ళీ మీ టైం వచ్చినా మీకు ఇస్తాను, నోట్ చేసుకోండి ప్లీజ్. ఎస్.
మేడం, మేము ఎలక్షన్ అయిపోయినాక మేము ప్రమాణ స్వీకారం అయిపోయినాక మళ్ళీ రోజు రెండో రోజే మేము బస్సుది మహిళలకు బస్సు ఫ్రీ బస్సు అని పెట్టాం. ఈ దేశంలో ఎవరు కూడా పెట్టనంత అది రెండో రోజే అమలు చేసినాం. అమలు చేసి చూపించినాం, జీరో జీరో బిల్లు అని చూపించి అది అది అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మేము ఈ ఆరు నెలల్లోనే మీకు అమలు చేస్తున్నాం రుణమాఫీ అని. రుణమాఫీ అని మొన్న దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు ఈ దేశ చరిత్రలోనే రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఏ పార్టీ చేయలేదు.
విడతల వారీగా చేస్తున్నారు.
రెండు లక్షల రుణమాఫీ విత్ ఇన్ మూడు నెలల త్రీ మంత్స్లోనే చేయలేదు, త్రీ ఫోర్ మంత్స్లోనే.
ఎప్పుడు చేస్తారు మీరు?
మేము లేదు చెప్పేది వినండి మేడం, మేము మాట ఇచ్చినాక జూలై సెవెంటీన్త్ రోజు నుంచి స్టార్ట్ చేస్తే మూడు నెలల్లోనే ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు మేము.
త్రీ ఫోర్ మంత్స్లో చేస్తున్నారా? జూలై నాటికి మీరు వచ్చి ఐదు నెలలు ఆరు నెలలు పూర్తయింది కదా.
ఎలక్షన్ అయిపోయింది కదా మేడం. ఎలక్షన్లో నలభై ఐదు రోజులు ఎలక్షన్ మినిమం ప్రోటోకాల్ ఉంటుంది, ఏ చర్యలు తీసుకోవద్దు. మీకు రెండు నెలలు అక్కడే పోయింది, మళ్ళీ ఎలక్షన్ ముందు వెనకాల ఒక నెల పోతుంది.
మీకు కావాల్సిన సమయం ఉందండి విధానాలు రూపొందించడానికి.
మీరు ఆగా ఆగా మీరు మీరు మేము అది చెప్తున్నాం మీకు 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 అదే
కోడ్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
ఓకే,
చెప్తున్నామన్నా.
కానీ మీరు కాదు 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 అన్ని విషయాలలో వీళ్ళు దాటవేసే
ఈ దేశంలో అరే మీకు
డిబేట్ కంటిన్యూ చేద్దాం.
విషయము,
క్లారిటీ మీకు క్లారిటీ
దానికంటే ముందు
దాటవేసే
ఇస్తున్నాం మేము,
షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
దాటవేసే విషయాలు తప్పితే.
అయినా కానీ మేము రైతు